Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లాలోని జలాశయాలను పరిశీలించేందుకు తొలిసారిగా నెల్లూరుకు విచ్చేశారు. నెల్లూరు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో విడిది చేసిన మంత్రిని నెల్లూరు జిల్లా మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు విషయాలతో పాటు జిల్లాలో ఉన్న జలవనరులపై సుదీర్ఘంగా చర్చించుకున్నారు. వారి వెంట ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగ్గుమాటి కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో పాటు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఉన్నారు.
లాస్ట్ గవర్నమెంట్ చేసింది సార్, టీడీపీ గవర్నమెంట్ నోటిఫికేషన్
అనంతరం సోమశిల జలాశయాన్ని రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. సోమశిల జలాశయానికి సంబంధించి చేపట్టాల్సిన అభివృద్ధి పనులను, సోమశిల ఆఫ్రాన్, రక్షణ గోడ నిర్మాణ పనులు, మరమ్మతులను, వరదలకు దెబ్బతిన్న సోమేశ్వర ఆలయాన్ని కూడా సందర్శించారు.
అనుదక్షత్యేకపదే ద్విపదేనా చతుష్పదే అష్టాపదే నవపదే
ఈ సందర్భంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ జలాశయం వద్దకు వెళ్లినా జగన్మోహన్ రెడ్డి విధ్వంసమే కనిపిస్తోందని, రాష్ట్ర విభజనలతో జరిగిన నష్టం కంటే గత ఐదేళ్లలో ఇరిగేషన్ జరిగిన నష్టం ఎక్కువని, ఇరిగేషన్లో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని జగన్ ప్రభుత్వం తీరును దుయ్యబట్టారు.
మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ రిజర్వాయర్కి వెళ్ళినా, ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం అడుగడుగునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటిది పర్టికులర్గా ఈరోజు ఏదైతే మరి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సోమశిల, ఆ రోజు సర్ ఆర్థర్ కాటన్ మరి ఏదైతే అటు సంగం నెల్లూరు బ్యారేజీలకి ఎగువన ఏదైతే సోమశిల ఆయన కళ్ళటువంటి కళలు ఏవైతే ఉన్నాయో మరి డెబ్బై ఎనభై దశకంలో నిర్మాణమైనటువంటి ఈ యొక్క సోమశిల పరిస్థితిని కూడా ఈరోజు ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి ఈవేళ జగన్మోహన్ రెడ్డి పాలనలో చూస్తూ ఉంటే చాలా బాధ ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇంత చరిత్ర కలిగినటువంటి సోమశిల ప్రాజెక్టు ఏదైతే ఉందో మరి దీనికి కూడా ప్రమాదం, పెను ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితుల్ని మరి జగన్మోహన్ రెడ్డి కల్పించాడని అంటే ఆయన విధ్వంసం. అంటే రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలోనే పర్టికులర్గా ఇరిగేషన్ శాఖ ఆ మాదిరిగా ఈ రోప్వేస్ అంటే ఏమాత్రం బలంగా లాగినా కూడా ఇంకా మళ్ళీ ఈ రోప్వే తెగిపోతే ఇంకా అంతే సంగతులు, ఆ గేట్లు కానీ ఇవి కానీ మనం ఎత్తే పరిస్థితి ఉండదు, దించే పరిస్థితి ఉండదు. అంటే ఇట్లా కనీసం గ్రీజు పెట్టి లాకులు మెయింటెనెన్స్ చేయలేనిటువంటి వాళ్ళు కనీసం ఏదైతే ఈ యొక్క థ్రెడ్ ఏదైతే ఉందో వీటిని కూడా మెయింటెనెన్స్ చేయలేనిటువంటి వాళ్ళు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి, కాపర్ డ్యాముల గురించి వీళ్ళు మాట్లాడటమా అని చెప్పి చాలా ఆశ్చర్యం కలుగుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళ సొంత జిల్లా, అదేవిధంగా ఏదైతే రెండో కృష్ణుడు మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లాలో సైతం ఇటువంటి అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సోమశిల ప్రాజెక్టుని ఈ దుస్థితికి వీళ్ళు మరి తీసుకొచ్చారని అంటే మరి ఏదైతే ఆ రోజు అసెంబ్లీలో చెప్పేవాడు బుల్లెట్ దిగిందా లేదా, లేదా హాఫ్ పర్సెంటా వన్ పర్సెంటా అని కాదు, అంటే అట్లాంటి మాటలు కాదు. ఇటువంటి పనుల్ని చక్కబెట్టుంటే ప్రజలు ఆదరిస్తారు. అందుకే ఈవేళ ప్రజలు మిమ్మల్ని మరి ఆ రెండు డబుల్ డిజిట్కి నెట్టేసినటువంటి పరిస్థితి. ఏదైతే నేను ఈరోజు ఈ ప్రాజెక్టు ఆ వీటి పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి మీరు చూస్తే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి చాలా క్లియర్ గా అంటే కనీసం రోపులు కూడా మెయింటెనెన్స్ చేయలేనిటువంటి అసమర్థమైనటువంటి పాలన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన. ఇది ఇప్పుడే చూస్తూ ఉన్నారు. ఏదైతే డ్యామ్ కి సంబంధించినటువంటి గేట్లు కానీ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి షట్టర్స్ కానీ, నెల్లూరు ఈ జిల్లా వాసే. మరి ఆయన రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చినటువంటి రెండో కృష్ణుడు ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన కూడా ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నాడు. అంటే ఇట్లా ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా మరి ఈ జిల్లాలో వెలగబడుతూ మరి ఈవేళ ఏదైతే రిపేర్లు కూడా చేయకుండా మరి ఏదైతే ఈ సమస్యలని ప్రమాదంలోకి నెట్టేసేటువంటి పరిస్థితికి తెచ్చారని అంటే వాళ్ళ పాలన ఏ రకంగా విధ్వంసంగా సాగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే మాట్లాడితే ఈ అంబటి రాంబాబు కానీ ఈ అన్నిలు కానీ మాట్లాడుతూ ఉంటారు, ఏదైతే పోలవరం గురించి లేకపోతే డయాఫ్రమ్ వాళ్ళ గురించి. మరి ఈరోజు పర్టికులర్గా ఇక్కడ ఏదైతే ఈ సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి
అరవై రోజుల్లో సోమశిల ఆఫ్రా నిర్మాణం పూర్తికి ప్రత్యేక యాక్షన్ ప్లాన్ చేశామని, డెబ్బై నుంచి ఎనభై కోట్ల సోమశిల, కండలేరు, తెలుగు గంగా ప్రాజెక్టుల్లో అభివృద్ది పనులు చేపడతామని, ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.